Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రెండు ఎద్దులు బాపన్ పశ ఉన్నాయి, చూస్తున్నారు పట్టుకొని అయితే ఆడ పోతుంది దించాతే అది. దీన్ని కూడా నడిపి చూస్తున్నాడు. అవును,
చూస్తానా ఇంకో సంత చూస్తా.
ఏది ఆగుతాలో ఇతలనా ఇట్లే పోతావా ఇంకా? ఏ ఊరు బ్రదర్ మనది? ఏ పెంచుకలపాడు? గట్టు పెంచుకలపాడా? పెబ్బేరు పెంచుకలపాడు. ఏముంటాయి రేటు వీడి? ఒకటి ముప్పై చెప్పుకొని చెప్తున్నావు. ఎవరైనా అడిగిపోయారే మళ్ళా? ఒకటి ఇరవైలో అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మీరే అడుగున్నారు మళ్ళా? ఒకటి ఇరవై పైన అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఎద్దులు? ఏం పేరు నీ పేరు? గోపాల్ అట రైతు పేరు అయితే. పెంచికలపాడు, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది. Number eight six double eight eight zero double five seven nine. Funds మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పెంచికలపాడు, పెబ్బేర్, వనపర్తి జిల్లాకు చెందిన ఇలాంటి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ ఇన్ని వ్యాపారం నడుస్తుంది ఎద్దులకు సంబంధించి.
నేను మేము నేను ఏమన్నది ముప్పై వేలు చెప్పి ఐదు అన్నా నేను. ముప్పై వేలు చెప్పి దా వెయ్యి రెండు వేలు దిగొచ్చు.
యూట్యూబ్లో పెడతాం, యూట్యూబ్లో పెడతాం వీడియో అంటే ఏముంది కానీ
రెండు తక్కువ పెట్టుకో.
మరి ఎట్లా ఇస్తావు అసలు ఈ పాసుకుతున్నా? సరే కానీ పట్టుకొని పట్టిపో, ఎట్లా ఇస్తావు?
రాదు రాదు బా, చెప్తాను నేను చెప్తలేనా?
ఎంత తగ్గిస్తావు మరి? అవు సరే, మేము ఇంత అడిగినా నువ్వు ఎంత అవుతుంది?
ఇరవై పైన అడుగు నువ్వు.
ఒకటి ఇరవై పైన అడుగు అంటున్నాడు.
నేను ముప్పై వేలు చెప్పి ఒకటే మరి ఐదు వేలు దిగడానికి నాకు అవసరమా?
రైతులమే అంటున్నాం.
రైతు రైతు లెక్కనే చెప్పిన నేను. రైతు లెక్కన చెప్పినప్పుడు రైతు లెక్కనే మాట్లాడాలి.
ఏ వాళ్ళ వద్దు కానీ ఇప్పుడు ఇచ్చే మాట ఎడకి తీస్తావు నువ్వు?
చెప్తలేను ఇరవై ఐదు అంటలేను.
ఆ మాట అన్నావు మూడేళ్ళు
One lakh twenty five thousand ఇస్తాడు.
మూడు మూడున్నర నేను ముప్పై వేలు చెప్పి ఐదు వేలు దిగనీకి అవసరం బావా?
అవు కరెక్టే, ఇప్పుడు కాదంటలేం కదా మనం కూడా.
ఐదు వేలు దిగొచ్చునా? నీ కూడా సరి మంచి వేలు ఐదు వేలు దిగుతారు ఎవరన్నా?
ఇప్పుడు అందుకొరకే మనం కూడా వాళ్ళు పది కడుగు పదహైదు పది కడుగు అంటే వల్ల కాదని
ముప్పై ఐదు వేలు దిగనీకి ఒకరు దిగరు కూడా. రైతు రైతు కాబట్టి చెప్పిండు కానీ అది బెరగాలైతే వెయ్యి ఐదు వందలు దిగుతారు. ఎట్లా చెప్పరాదు.
చెప్పు మళ్ళీ చెప్పు.
రాదు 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 బావా, ఇరవైకి రాదు.
పో, ఉన్నా పో. ఏ మన వాళ్ళు కూడా పో, మన వాళ్ళు
వస్తే చెప్పానా నేను?
ఉన్నాను పో.
రాదు రాదు. ఇరవై అంట, ఇరవై అంట,
ఎంత అది?
నీవెంత ఎంత?
ఇరవై ఐదు చెప్పిన, ఇరవై ఐదు
ఇరవై కాదు ఇరవై ఐదు కాదు, ఏమన్నా ఉంటే చెప్పు ఎంతనా కానీ.
ముప్పై వేలు చెప్పిన.
రెండున్నర పెట్టుకోపో.
పో పెట్టుకో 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 పెట్టుకో.
ఏ నోరి పోడు కృష్ణ మంచి నువ్వే పెట్టుకోపో.
ఒక మంచి నేనన్నా అనుకున్నా, ఒక
రాదు అన్న,
ఉన్నాను పో, రైతు మంచిదే ఉన్నాను పో.
నేను అందాం అనుకున్నా ఆ మంచి అన్నాడు. పో ఉన్నాను
రాదు
సగం ఎవరు చేయమంటారు నేను పో.
పట్టుకో, ఉన్నాను పో, ఉన్నాను పో, ఉన్నాను పో, వద్దు పో, ఉన్నాను కానీ పో పో.
చూడి పెద్ద
రాదు
కదా అయితే అయితే కదా పడి కదా ఓ బేమస్
రాదు రాదు
నేనే చూస్తే వస్తాను కాబట్టి ఎలాగో రైతులు ఫోన్ రాకండి.
కదా. ఏ
ఐదు వేలు రెండున్నర మేము ఫోన్ చెప్పిన నేను నీకు ఇవ్వను కానీ.
అదే నేను ఏమంటాను రైతుమే సరే, నేను ఏమంటుంటే సరే నువ్వు తిన్నా నేను తిన్నా అంతలేదు.
రాదు.
ఏ కండిషన్ బేరం ఏం పెడతావు నువ్వు? ఆ మంచితో ఏం చెప్పనికి రాదు. నువ్వు చూసిన కాడ
ఐదుకి తక్కువ రాదు,
ఏంది ఇది?
అందరు చూసిన వాళ్ళే మనము.
ఐదుకి తక్కువ రాదని చెప్తలేను నేను.
ఏమట్లది?
అవునా?
చెప్పిన బేరం నచ్చితే పట్టుకో.
వెయ్యి రూపాయలు రాసావు పట్టుకపో చెప్పినాక పో.
ఓరని అమ్మ, ఇంతమందిని పెట్టుకొని నేను
ఐదు రూపాయల మాకు దగ్గర అడుకుంటా
నరసింహ ఇంతకు ఇవ్వాలని ఉందే మనసు ఎవరిదా
రాదు బావా.
ఎక్కడ ఎక్కడ
ఒకటి ఇరవై మూడు అడుగుతున్నారు, ఒకటి ఇరవై ఐదుకి ఫైనల్ వస్తాయంటున్నారు.
పోతే
అట్లా మాట్లాడక, రూపాయి తక్కువ కదా నా సంత ఇది కాబట్టి.
నేను ముప్పై వేలు చెప్పి గిట్టుబాటు వచ్చారు
నాలుగు పో.
నేను అవెల్ల ఏం కాదు, పట్టిస్తావా ఎక్కడ అన్న?
ఏ ఇక్కడ
ఒకరి మాట కాదు, ఒకరు
రాదు బావా, ఏం చెప్పేది లేదు.
యాలే లేలే రైతు అన్నప్పుడు ఇడిచిపెట్ట అవసరపోతావు. ఇంకా వాళ్ళకై ఉండాలి కానీ బేరం సగం అయితే
ఓ ఏమన్నా కానీ కానీ నాలుగు వేలకు పట్టిపో పో, పో నాలుగు వేలకు
రాదు రాదు, నాలుగు రాదు, ఒక్క రూపాయి
వాస్తవం నేను
పట్టిపో పోనా, ఏం కాదు, ఇస్తే ఇయ్యను లేదు నాలుగు వేలు పో పడుకా పట్టుకోపోదురా నాలుగు వేలు.
నాలుగు వేలు పోయినంత కాలం నాలుగు
ఒకటి ఇరవై నాలుగు కూడా అడుగుతున్నారు.
ఇంకా ఊరుకుని ఇస్తాడు. ఇక ఎవరు ఎవరైనా
నడంకులు మంచిగా కాబట్టి ఇంక అంతే కదా.
నచ్చిన కాదు రైతు అన్నాడు మంచి.
నడంకులు నాలుగు వేలు అన్నా పోతే పోనా.
ఐదు వేలు అనుకుంటే తలా సగం మనం అనా
ఒక ఒక విషయం, ఒక మాట ఎవరికి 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 దళాలి కానీ
వచ్చిన వాళ్ళల్లా
అవి పోతే పోయినట్టు లేకుంటే బాగా పడుతుంది.
మాట అయిపోయింది.
మళ్ళీ కూడా పోయిన వాడికి బాగోతాయి.
నేను అట్లనే ఆలోచన చేసుకుంటూ ఉన్నదాడు.
ఆ రెండు వేలు లెక్క కూడా కాదు మంచికి.
యాదో రెండు వేలు చెప్పిన మా తెలియదు, పద్దెనిమిది అయినా ఇరవై అయినా మళ్ళీ రెండు వేలు అంటే ఇంకో ఆయన వచ్చి ఇంకో వెయ్యి అంటే ఒకటి ముప్పై చెప్పి.
ఏ కండిషన్ బేరమా?